నమస్తే అందరికీ, నేను మీ తన్వి. సో ఇప్పుడు నాతో పాటు pavani goud గారు ఉన్నారు. ఒకసారి తనతో మాట్లాడి ఈ వంద రోజుల పరిపాలన, కాంగ్రెస్ పరిపాలన ఎట్లుంది ఏంది అని చెప్పి ఒకసారి అక్కతో మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే అక్క, ఎట్లున్నావు?
నమస్తే. బాగున్నా.
బాగున్నారు.
హ్మ్.
సో అక్క, నేను ఒక క్వశ్చన్ అడగాలనుకుంటున్నా.
ఓకే.
ఈ రోజుతో కాంగ్రెస్ వచ్చి వంద రోజులు అవుతుంది. ఈ వంద రోజుల పరిపాలనపై మీ అభిప్రాయం ఏంటి అసలు?
వంద రోజుల పరిపాలనలా అలవి కాని హామీలిచ్చి ఎట్లా నెరవేర్చాలో తెలియకుండా కక్షపూరితమైన రాజకీయ చేస్తున్న గుంపు మేస్త్రి పాలన. రైతులు పంటలు చేతికొచ్చి ఎండబెట్టుకునే మం పంటలు మంటల్లో వేసుకునే కాలం వచ్చేసింది. రైతులకు సకాలంలో నీళ్లు లేక, పెట్టుబడి సాయం లేక అరిగోసపడుతున్నారు. రైతులకు కావాల్సింది మెయిన్ నీళ్లు. ఆ నీళ్ళు ఇవ్వలేక కేసీఆర్ గారి గత ప్రభుత్వంలో గత ప్రభుత్వంలో ట్వంటీ ఫోర్ అవర్స్ వాటర్ వచ్చినాయి, కరెంట్ వచ్చింది, పెట్టుబడి సాయం అందింది. కానీ మూడు నెలలలోనే మార్పు తెస్తా మార్పు తెస్తా అని ఇంత ఘోరమైన మార్పు తెస్తారని ఏ ప్రజలు కూడా అనుకోలేదు. రైతులు ఆకలి సావులు, అన్నదాతల చావులను చూడబోతున్నారు. ఈ విధంగా ఉన్నది. అంటే గుంపు మేస్త్రి కంపు పాలన అని చెప్పుకోవచ్చు. కంపు మాటలతో కంపు పాలన చేస్తున్నాడు అంతే.
ఇంకొకటి అక్క, మేము మీ సోషల్ మీడియాలో కూడా చూస్తూ ఉన్నాము, మీరు ఒక్కొక్క రోజు ఒక్కొక్క రైతుల దగ్గరికి వెల్ వెళ్తూ ఉంటే వాళ్ళు మీకు చెప్తుంటే ఎట్లా అనిపిస్తుంది అంటే, గతంలో ఉన్న ప్రభుత్వానికి ఇప్పుడున్న ప్రభుత్వానికి డిఫరెన్స్ ఏమన్నా వాళ్ళ తరపు నుంచి, వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళు అసలు మీకు ఏం చెప్తున్నారు, మీతో ఏం షేర్ చేసుకుంటున్నారు అసలు?
హ్మ్. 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 ఇప్పుడు నేను ఒకరోజు వీడియోకి వెళ్తా. ఆ వీడియోని రైతుల దగ్గరికి వెళ్తా అనుకోండి, రైతులు నాకు ముందే చెప్తారు, ఇక్కడ మాకు పంట పొలంలకి వాటర్ రావట్లేదు అక్క, ఒకసారి రండి మా దగ్గర వీడియో తీసుకోండి, మేము చాలా బాధపడుతున్నాము, మార్పు మార్పు అని మా బొందల మార్పు తీసుకొచ్చిండు, మమ్మ మాకు చావు తెచ్చే మార్పు తీసుకొచ్చిండు ఈ కాంగ్రెస్ ప్రభుత్వము అని రైతులు అరిగోస పడుతున్నారు, ఏడుస్తున్నారు కూడా.
ఓకే.
కేసీఆర్ గారి పాలనలో సకాలంలో వచ్చిన నీళ్లు, కరెంటు, రైతు బంధు సాయం ఇప్పుడు ఎందుకు వస్తలేదని వాళ్ళు పరిశాన్ అవుతున్నారు. మార్పు తెస్తాము మేము, అది అది ఇస్తాము ఇది ఇస్తామని చెప్పిండ్రు, కానీ ఇలాంటి మార్పు తీసుకొస్తారనేసి మేము కల్లో కూడా ఊహించలేదు. ఇప్పుడు జరగబోయే పార్లమెంట్ ఎన్నికలల్లో బీఆర్ఎస్ పార్టీకే పట్టం కడతామని చెప్తున్నారు.
ఓకే. ఇంకొకటి అక్క, టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి టూ థౌజండ్ నైన్టీన్ వరకు వినోద్ గారు ఉన్నారు కదా, సో అప్పుడు ఏం చేసిండు అసలు, ఏమేమి తీసుకొని వచ్చిండు మీ కరీంనగర్కి?
టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి నైన్టీన్ వరకు నేను ఢిల్లీలోనే ఉండేది.
ఓకే.
వినోద్ సార్ పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నప్పుడు నాకు నేను ఢిల్లీలో జాబ్ చేసేది.
ఓకే.
నాకు సెలవు వచ్చినప్పుడు అలా వినోద్ సార్ దగ్గరికి పోయేది నేను.
ఓకే.
ఈ ఈ టైంలో ఏ ఏ టైంలో రెస్ట్ దొరికినా కూడా తను తను నియోజకవర్గంకి ఏం తీసుకురావాలి, ఏం క్వశ్చన్ అడగాలి రేపు పార్లమెంట్లో అనేసి చాలామందితో చర్చలు చేసేటోళ్ళు.
ఓకే.
ఇంకొకటి టూ థౌజండ్ ఫోర్టీన్కి ముందు కరీంనగర్ టూ థౌజండ్ ఫోర్టీన్ తర్వాత వినోద్ గారు పార్లమెంట్ సభ్యుడైన తర్వాత కరీంనగర్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే కరీంనగర్కి పది లక్షల జనాభా ఉంటేనే స్మార్ట్ సిటీకి హోదా ఉంటుంది. కానీ పది లక్షల జనాభా లేకపోయినా కూడా కేసీఆర్ గారి సహకారంతో వెంకయ్య నాయుడు గారితో ఉన్న సత్సంబంధాలతోటి మూడు లక్షల జనాభా ఉన్న కరీంనగర్ను స్మార్ట్ సిటీ జాబితాలో చేర్చడంలో వినోద్ కుమార్ గారిది వెనలేని కృషి అని చెప్పవచ్చు. ఆయన చేయబట్టే కరీంనగర్కు స్మార్ట్ సిటీ హోదా దక్కింది. కరీంనగర్ ప్రాంతము ఒకప్పుడు బురద, పందులు అవి ఉండేటి. ఇప్పుడు ఎక్కడ చూసినా కూడా సీసీ రోడ్లు, కేబుల్ బ్రిడ్జి అందంగా తయారైంది. వినోద్ గారి కృషి ఎనలేని కృషి కరీంనగర్కు. కరీంనగర్కే కాదు, వేములవాడకి కానీ కొండగట్టు ఆంజనేయ స్వామి. ఇప్పుడు ఇక్కడున్న తొండి బంజ ఏం చెప్తాడంటే, ఏమన్నంటే జై శ్రీరామ్ అంటాడు, మతం అంటాడు, కులం అంటాడు, మచ్చ మంటలు పెడతాడు. కానీ కొండగట్టు దేవాలయానికి సంబంధించిన భూములను వినోద్ కుమార్ గారు దేవాలయానికే అప్పజెప్పే విధంగా చేసిండ్రు.
Okay
ఆయన కృషి ఎనలేనిది. కొండగట్టు ఆంజనేయ స్వామి దేవాలయంకి డెవలప్మెంట్కి, భూములకు, ఆలయానికి సంబంధించిన భూములు ఆలయంకే ఉండేటట్టు చేసిన వ్యక్తి వినోద్ కుమార్ గారు. అయితే ఆయనకు ఉన్నది ఏంటంటే చేసింది చెప్పుకోడు, కుడి చేత్తో చేసింది ఎడమ చేతికి తెలియకుండా చేస్తాడు.
okay
మేము ఈ ఎలక్షన్లల్లా ఆయన ఏం అభివృద్ధి చేసిండు, ఇప్పుడు ఇదే కాదు, కరీంనగర్కే కాదు, Kothapalli to Manoharabad railway plus ఇప్పుడు జాతీయ రహదారులు జరుగుతున్నాయి కదా, కరీంనగర్ నుంచి వెళ్ళి వరంగల్ జగిత్యాల వరకు కూడా, అవి కూడా వినోద్ గారి కృషి వల్లనే జరుగుతున్నాయి.
okay
ప్రతి సంక్షేమ పథకం పార్లమెంట్ల తెలంగాణ గురించి, తెలంగాణ రాష్ట్రం గురించి, రాష్ట్రం రాకముందు రాష్ట్ర సాధనలో ఆయన ఎంపీ పదవికి కూడా రాజీనామా చేసిండు. రాష్ట్ర సాధనలో అయినా, రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత రాష్ట్ర అభివృద్ధిలో అయినా కేసీఆర్ గారి సారథ్యంలో వినలేని కృషి చేసిండు వినోద్ కుమార్ గారు అని చెప్పవచ్చు. ఒక ఇంటలెక్చువల్ ఢిల్లీలో ఉంటే ఢిల్లీ నుంచి వెళ్ళి కేంద్ర కేంద్రంలో ఒక ప్రభుత్వం ఉంటుంది, రాష్ట్రంలో ఒక ప్రభుత్వం ఉంటుంది. ఆ ప్రభుత్వానికి ఈ ఈ ప్రభుత్వానికి మధ్యలో వారధిగా పనిచేసిండు. ఎప్పటికీ కూడా అక్కడి నుంచి రావాల్సిన నిధులను, అక్కడి నుంచి రావాల్సిన మనకు కావాల్సిన బడ్జెట్ను తీసుకొని వచ్చిండు. కానీ ఇప్పుడున్న తొండి బంజయ్ మతం కులం అంటూ రాజకీయాలు చేస్తూ, దేవుడి పేరుతోటి రాజకీయాలు చేస్తూ, ఇంకొకటి పుస్తెలు తాడంటాడు, హార్ట్ అటాక్లు అంటాడు, అట్లాంటివి చేస్తూ గెలిచిండు తప్ప గెలిచిన తర్వాత కరీంనగర్కు కానీ కరీంనగర్ నియోజకవర్గానికి కానీ తట్టెడు మట్టి కూడా పనిచేయలేదు ఇప్పటి వరకు. అందుకే ఈసారి ప్రజలు భారీ మెజార్టీతోటి పార్లమెంట్ అభ్యర్థిగా కరీంనగర్ నుంచి వెళ్ళి వినోద్ కుమార్ గారిని గెలిపించబోతున్నారు.
ఓకే అక్క, ఇంకొకటి అక్క, మరి bandi sanjay గారికి ఎందుకంత యూత్లో వేవ్ ఉంది? యూత్ వేవ్ ఎందుకుంది అసలు?
యూత్ వేవ్ అని మీరు అనుకుంటున్నారు, ఇప్పుడు వాళ్ళు కూడా ఎవరు చేస్తలేరు. వాళ్ళ క్యాడర్ కూడా మా వాడికి మేము ఎందుకు చేయాలి అని అనుకుంటున్నారు. ఎందుకంటే గెలవక ముందు అయ్యా అన్న అవ్వ అన్నోడు ఇప్పుడు గెలిచిన తర్వాత వేల కోట్ల ఆస్తులు సంపాదించుకున్నాడు.
హ్మ్.
కానీ కార్యకర్తలకు ఏం చేసింది లేదు.
హ్మ్.
ఆయన చుట్టూ ఆయన గెలుపు కోసం ఎవరైతే కృషి చేసిండ్రో వాళ్లకు రూపాయి మందం కూడా పనిచేసింది లేదు. ఇప్పుడు వాళ్ళ క్యాడర్ కూడా చాలా నిరుత్సాహంగా ఉన్నది.
ఓకే.
వాళ్ళు కూడా ఏమంటున్నారంటే ఈయన గెలిచి రాష్ట్రానికి కానీ మా కరీంనగర్లో ఉన్న బీజేపీ కార్యకర్తలకు కానీ క్యాడర్కి కానీ ఏం చేసింది లేదు, ఈయనకు మేము కూడా ఈసారి ప్రచారం చేయము అని అనుకుంటున్నారు.
సో అక్క, ఇందాక నేను అక్కడ కొందరు మహిళలతోని కానీ కొందరు యూత్తోని కూడా మాట్లాడినాను. వాళ్ళు కూడా అదే చెప్పారనమాట. సో ఏంది అని అంటే జస్ట్ మీడియా వరకే bandi sanjay అన్న వ్యక్తి కనిపిస్తాడు, కానీ ప్రజల లోపలికి పోయి కానీ కనీసం వాళ్ళకి బం bandi sanjay ఎట్లుంటాడన్న రియల్గా చూసి చూసింది కూడా లేదు అని చెప్పేసి అని అంటున్నారు. నిజంగానే bandi sanjay మీడియా వరకే పరిమితమా, లేదంటే జనాల్లోకి వెళ్ళి అట్లా ఏమన్నా ఉంటుందా ఆయనది?
ఇప్పుడు కరీంనగర్లో ఏడు నియోజకవర్గాలు ఉన్నాయి.
హ్మ్.
హుజురాబాదు, హుస్నాబాదు, మానకొండూరు, చొప్పదండి, కరీంనగరు, వేములవాడ, సిరిసిల్ల.
ఓకే.
ఎక్కడనన్నా ఏ గ్రామానికన్నా పోయి ప్రజలు పడుతున్న కష్టాలను ఈ మూడు నెలలల్లా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులు ఇబ్బంది పడుతున్నారు.
హ్మ్.
రైతు బంధు సకాలంలో వస్తలేదు, రాలేదు.
యెస్.
దాని గురించి ఎప్పుడన్నా మాట్లాడిండా?
హ్మ్.
దాని గురించి మాట్లాడాడు. రైతుల సమస్యల గురించి మాట్లాడాడు, మహిళల సమస్యల గురించి మాట్లాడాడు. కళ్యాణ లక్ష్మిల తులం బంగారం ఇస్తా అన్నారు, మరి ఎందుకు ఇస్తలేదు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అని మాట్లాడాడు.
హ్మ్.
ఏందంటే ఆయనకు ఏమైనా రాజకీయ లబ్ధి కోసమే మాట్లాడతాడు.
హ్మ్.
కులం అంటాడు, మతం అంటాడు, జై శ్రీరామ్ అంటాడు.
హ్మ్.
దేవుళ్ళను ఫస్ట్ నుంచి పూజించలేదా మనము?
హ్మ్.
వాళ్ళు వచ్చిన తర్వాతనే దేవుళ్ళను పూజిస్తున్నామా?
హ్మ్. హ్మ్.
అట్లుంటది ఆయన కథలు.
హ్మ్.
ఆయన కథలు వేరుంటాయి.
హ్మ్.
ఆయన ప్రజలకు చేసింది ఏం లేదు, ప్రజల దగ్గరికి పోయింది కూడా ఏది లేదు.
హ్మ్.
ఇంతవరకు ఆయనకి అసలు ఈ చుట్టుపక్కల కూడా తిరిగిండో తిరగలేదో నేను ఇంతవరకు చూడలే. ఏదో పాదయాత్ర అని మెల్లగా మొదలుపెట్టిండు ఎలక్షన్ల టైంలో.
హ్మ్.
అందరు ప్రజలు గమనిస్తున్నారు, ఎలక్షన్ల కోసము వాళ్ళ ఓట్ల కోసమే ఆయన వస్తున్నాడని గమనిస్తున్నారు. ఈసారి కర్రు కాల్చి వాత పెట్టడం ఖాయం.
హ్మ్.
బీఆర్ఎస్ పార్టీకి పోటీ ఎవరూ లేరు దరిదాపులల్లా. బీఆర్ఎస్ పార్టీకి బీఆర్ఎస్ఏ ఈసారి ప్రభంజనం సృష్టించబోతుంది పార్లమెంట్ ఎన్నికలల్లా.